మీరు ఆవిడని పడుకోబెట్టేస్తున్నారు. ఇది మీకు ఆనవాయితీ. ఇక్కడన్నా ఆగొచ్చు కదా, ఇప్పుడైనా ఆగచ్చు కదా.
మీరు దేనికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు?
ఆ బలహీన క్షణాల్లో ఆగలేకపోయాను సార్.
అంటే అక్కడికి వెళ్ళి మీరు ఒక ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిన మీరు ఆవిడతో అది మొదలు పెట్టవలసిన అవసరం లేదు కదా. అది
అదే ఆమెను చూడంగానే అదే మామూలు
ఇంకా చూసినప్పుడల్లా టెంప్ట్ అయిపోతారా?
అవలేదు సార్. ఇది మా పాప మ్యారేజ్కి వెళ్ళామని చెప్పి నేను షాక్ అయ్యాను సార్. ఇక్కడికే వచ్చామని, ఈమె ఇక్కడ ఉన్నదని షాక్ అయ్యాను సార్. ఆ షాక్ అయ్యి మాట్లాడుకుంటూ ఉన్నాను సార్.
అది కాదు, ఒకప్పుడు ఇప్పుడు పెళ్ళిడు వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చింది కాబట్టి పెద్దగా మీరు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేశారు.
అవును సార్.
ఒకప్పుడు ఐదు సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి మీకు చెప్పుంటే కనుక, మీకు ఆల్రెడీ లింక్ ఉండి ఉంటే కనుక అప్పుడు తగ్గొట్టుకునే ఉండేవారా?
ఖచ్చితంగా కట్ చేసుకున్నాం.
ఏది మళ్ళీ ఆవిడకి టచ్ ఇచ్చిన తర్వాత?
లేదు, అంటే టచ్ ఇచ్చిన తర్వాత అంటే అమ్మాయి మామూలు జీవితం
అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చేవాడట,
చేసుకున్నాను సార్. కౌన్సిలింగ్
ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళు లింక్ కట్ చేసేవారా?
కాదు సార్, మా
ఆయనే కట్ చేసుకునేవాడట. ఫ్రెండ్షిప్
మీది కట్ చేసుకునేవారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు బాగా ముదిరి పాకన పడిందా?
అవును సార్, అంతే కదా, తెలియక మామూలు ఎంత దూరం వచ్చింది సార్.
అయితే ఏమంటారు, వాళ్ళ పెళ్ళా మీ పెళ్ళా, ఏం లెక్క?
వాళ్ళ పెళ్ళే చేయాలి సార్ అది.
తర్వాత మీ పెళ్ళా?
అవును సార్, అంతా అయిపోయి వయసు అయిపోయిన వాళ్ళం సార్.
తర్వాత మీ పెళ్ళా?
తర్వాత మాకు పెళ్లి పడలేదు సార్, వద్దు సార్.
సార్ వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మీరిద్దరు అన్న చెల్లెళ్ళు అవుతారు. ఎలా అవుతారు అప్పుడు? పెళ్లి ఎట్లా చేస్తారండి? ఏ సమాజంలో ఉన్నారు మీరు?
వద్దునైనా మీకు నీకు చెల్లెలు వరుస అవుతుంది.
చెల్లెలంటే నువ్వు చేసిన తప్పుకి మేమిద్దరం మా ప్రేమను వదులుకోవాలా?
నేను తప్పు చేశాను, మీ నాన్న ఏం చేశాడు? మీ నాన్న
ఏమ్మా నువ్వు మాట్లాడమ్మా, ఏంటమ్మా
చూసుకున్నాడు అసలుకి మీ అమ్మని?
చూసుకోకపోతే ఒక సోదరుగా భావించాలి నువ్వు. ఒక
భావించాలంటే అప్పుడు నాకు తెలియదు అసలుకి అలా ఉండేది. మా బాధలు చెప్పింది కాబట్టి మామూలు చేసుకున్నాం.
అయితే ఒక అమ్మాయి వచ్చి మొర పెడితే చెల్లిగా సోదరుగా భావించాలి.
మేము మీ మదర్ని మీ డాడీ అలా చూడొచ్చు అసలుకి?
ఏ అవన్నీ వదిలేయండి, అంత పెద్ద కొడుకున్నాడు, వాళ్ళ సంసారంలో మీరు వెళ్ళి మధ్యలో అసలు మీరేంటండి, మీ పేరేంటండి?
లక్ష్మీ అమ్మ.
ఏంటండి ఈ వయసులో ఆ అంత పెద్ద కొడుకున్నాడు, కొడుకు పెళ్లి చేసేది ఉంది.
ఇంకా అతను ఏదో పెద్ద దిక్కుగా సరే తప్పు జరిగిపోయింది సార్, నేను విత్డ్రా అవుతాను, ఇప్పటికైనా నా బుద్ధి గడ్డి తిన్నాను, వాళ్ళిద్దరిని కలుపుతాను, మేము ఇద్దరం తగ్గొట్టుకుంటాం అని అంటాను అనుకున్నాను. అతను వచ్చి మీ నీ కొడుకు కౌన్సిలింగ్ చేస్తున్నాడు, అరే బాబు మీరిద్దరు తప్పుకోండి, మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటాం అని చెప్పి.
అసలు మంచోడే కాదని చెప్పి కూతురుకెళ్ళి చెప్పేసి వస్తున్నాడు.
ఇంకేం చేస్తాడులేండి, ఎందుకంటే ఇప్పుడు ఈ రిలేషన్ ఆపినా వీళ్ళిద్దరికి పెళ్లి చేయడం అవ్వదుగా.
అప్పుడు అటు అప్పుడు ఆ టైంలో అంటే మా ఆయన గారు పట్టించుకునేవారు కాదు. తాగొచ్చి కొట్టి తిట్టి ఇంట్లోకి ఏం డబ్బులు కట్ట ఇచ్చేవారు కాదండి.
ఇప్పుడు పట్టించుకుంటున్నాడా?
ఆహా లేదు సార్, తినే ఇంక అన్ని చూసుకుంటున్నారు.
అన్ని చాలా ఎక్కువ చూసేసుకుంటున్నాడు వాడు.
చూసుకున్నాను సార్, బాగా చూసుకున్నాను సార్.
ఇంక పిల్లలకి ఏం కావాల్సి వచ్చినా.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
బాబు ఒక్కడండి.
ఏం చేద్దాం ఇప్పుడు ఆ పిల్లోడిని? ఆ పిల్లోడు ఏడు సంవత్సరాల నుంచి ఒక అమ్మాయిని మాకు నిజాయితీగా లవ్ చేసిన వాళ్ళే ఇక్కడ ఎవడో దొరకట్లా. వీళ్ళిద్దరూ సెవెన్ ఇయర్స్ నుంచి ఫిజికల్ రిలేషన్ లేకుండా జాగ్రత్తగా ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఇది ఒక పెద్ద అదృష్టం మాకు ఫిజికల్ రిలేషన్ లేకపోవడం. లేకపోతే ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం భూప్రపంచం ఎవడి వల్ల అయ్యేది కాదు.
ఫిజికల్ రిలేషన్షిప్ కూడా మీ ఇద్దరు వాడేసుకున్నట్టున్నారు.
అన్న అవుతాడమ్మా, అన్న వరుస అవుతాడు.
మాట్లాడక.
డాడీ అసలుకి మమ్మీ లేదని ఎవరిని పడితే వాళ్ళని ఎట్లా చూడడం కరెక్ట్ కాదు కదా.
ఏం పెద్ద మనిషి అయ్యా నువ్వు, ఒక కూతురు చెప్పాల్సింది నువ్వేనా?
నువ్వు తప్పు చేసేలే కిరణ్, మీ అయ్యను కూడా తీసుకురావాల్సింది రెండు పీకు
పీకే వాళ్ళు దెబ్బకి.
నేను అవద్దాను సార్, మనిషికి బుద్ధి ఉంది అసలు చేసిన తప్పు పనికి.
మీ అమ్మని అడుగు, అతన్ని అడుగుతావు ఎందుకు? ఇప్పుడు మీ అమ్మ కూడా అదే పాట పాడుతుంది కదా గానకోకిల, ఇద్దరు కలిపి పాడుకుంటున్నారు.
ఏంటమ్మా నువ్వు చేసిన పరిస్థితికి మా ఇద్దరు ప్రేమ వదులుకోవాలా? ఏడు సంవత్సరాల ప్రేమ.
ఏమ్మా నువ్వన్నా సిగ్గుందమ్మా?
ఆయనకంటే బుద్ధి లేదు, మగాడు ఏదైనా చేస్తాడు, నువ్వైనా తెలుసుకోవాలి కదమ్మా.
నీకు వద్దు, మా అన్నయ్య వరుస.
నువ్వు మాట్లాడకయ్యా, ఇంకో మాట మాట్లాడుకు. నువ్వు చేసింది తప్పు, నీచమైన పనికి మళ్ళీ
నా అన్న చెల్లెలు వరుస.
బాబు నీ కౌన్సిలింగ్ తగలయ్యా, నువ్వు కౌన్సిల్ చేయొద్దురా బాబు, వాంతి వచ్చేటట్టుంది.
ఏం చేద్దాం చెప్పండి అమ్మా. మీ అబ్బాయికి రెండు వైపులా పొడి చేశారు తెలుసా? ఒకటి లవ్ చేసిన అమ్మాయిని ఏం చేయాలో, అక్క చెల్లి అని పిలవాలా అక్క అని పిలవాలా అర్థం కావట్లే. అమ్మ జీ అమ్మ చూస్తేనేమో ఇంట్లో క్యారెక్టర్ లెస్ గా ఉంది. ఒక మగ పిల్లడు ఎలా తయారవుతాడో తెలుసా రేపు సమాజంలో? ఏం చెప్తావు పిల్లోడికి ఇప్పుడు?
ఏం మాట్లాడండి అమ్మా, డెసిషన్ ఏంటి ఇప్పుడు? మేము మాట్లాడేటటువంటిది కాదు.
అసలు మా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరంతా?
ఏ ఏం చేద్దాం అనుకున్నారు?
నాకు అర్థం కాలే.
చెప్పు నాన్న, ఇక్కడ నువ్వు దేనికోసం వచ్చావు చెప్పు.
పిల్లల ప్రేమ తెగ్గొట్టుకుంటారా, మీ అక్రమ సంబంధం తెగ్గొట్టుకుంటారా?
బుద్ధుందా నీకు? ఎక్కడ పరిచయం ఏంటి గోల? ఏడేళ్ల నుంచి పరిచయం అంట, ఇంట్లో అంత దుకాణం నడిపించేస్తున్నావు, ఓ పక్కన పిల్లోడిని భర్తని పెట్టుకొని మాట్లాడు, నోరు తెరు. అక్కడ పిల్లోడి జీవితం నాశనం అయింది.
ఆయన తప్పు చెప్పాడండి. మాకు పిల్లలు చిన్నప్పటి నుంచే పరిచయం అండి ఆయన.
వారిని
అంటే అదే ఉందిలేండి, చరిత్ర ఉందిలేండి పుట్టాలి.
అలా ఆవిడ ఎప్పుడు చనిపోయింది? అప్పటి నుంచి పరిచయమా?
అతను కొద్ది మెమరీ ప్రాబ్లమ్.
ఏం చేద్దాం ఇప్పుడు చెప్పండి?
అబద్ధం చెప్పాడండి. పిల్లలు చిన్నప్పటి నుంచే మా ఇద్దరికి సంబంధం ఉన్నదండి.
మరి మీ ఆయన్ని ఎందుకు వదిలేలే తల్లి? ఆయన జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు?
ఆయనే నా జీవితం నాశనం చేశాడండి. నేను ఆయన జీవితం నాశనం.
ఇలాంటి కథలు ఉంటే నాశనమే అవుతాయి. మీరు ముందు కథ నడిపారా, అతను నాశనం ముందు మొదలు పెట్టాడా?
ఆయన కొట్టాడు, నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు.
తాగొచ్చి కొట్టి తిట్టి అసలు ఏం పట్టించుకునేవారు కాదండి. ఇంటి అద్దె కానీ కరెంటు బిల్లు కానీ ఏమి కట్టేవారు కాదండి.
అతను బయట కథ నడుపుతున్నాడు, నువ్వు ఇంట్లో బాగోతో నడుపుతున్నావు. చెల్లికి చెల్లి అయిపోయింది, ఇద్దరు ఒకటే. ఇప్పుడు నువ్వు
ఇంట్లో అన్ని లేకుండా ఎవరు కట్టాడంట మరి డబ్బులు? ఇటు తీసుకొచ్చి కడుతుంటే నువ్వు ఎట్లా కట్టావని అడగలేదా?
లేదండి, అడగలేదు.
ఆయన దుర్మార్గుడు అండి, ఇతను దేవుడిలాగా వచ్చాడు, దేవుడిలాగా వచ్చాడు, అతను దేవుడు.
మరి పిల్లలు చిన్నప్పటి నుంచి ఈయనే చూసుకున్నాడండి.
ఏం చూసుకున్నాడు?
ఇంట్లోకి అన్ని చూసుకున్నాడు.
నువ్వు ఆయన్ని చూసుకున్నావు కదా మరి.
అన్ని మొత్తం నేనే జరిపేది సార్ అన్ని.
మీరు చూసుకోవటంతోనే సరిపోయింది, వాళ్ళ జీవితాలు నాశనం చేశారు మీ ఇద్దరు కోరిక గురించి.
చాలా దరిద్రంగా ఉంది
నిజం.
ఇంకా మళ్ళీ దాన్ని సమర్థించుకోవటం, అందుకంటే బ్రేకింగ్ న్యూస్, అంతకంటే భయం.
మీకంటే మీ పిల్లలు బాగా పెరిగారు కదమ్మా సమాజంలో. అంత బయట ఉండి సెవెన్ ఇయర్స్ ఈ రోజులో మేము అట్లాంటి పిల్లల్ని చూడలే చూడలే. ఫిజికల్ రిలేషన్ లేకుండా అంత గౌరవంగా ఇంట్లో ఒప్పించుకొని చేసుకోవాలని వాళ్ళ నాన్నకి ఎంత ఎంత రెస్పెక్ట్ ఇస్తుంది ఆ పిల్ల. నాన్న ఒప్పుకుంటే అబ్బాయితో పరిచయం ఉన్నా కానీ చెప్పుకుంటుంది. ఇంత క్యారెక్టర్ లెస్ గా ఉంటారా? ఏం చూపించి పెంచుతారండి పిల్లల్ని?
ఒక ఒక పాయింట్ ఏంటంటే, ఒక తెలిసింది, తెలిసిన తర్వాత ఎలా ఉండాలంటే, మీ ఇద్దరి యొక్క బాధ ఎలా ఉంది అంటే, ఇదేంట్రా వీళ్ళిద్దరు కనెక్ట్ అయిపోతారు, మన ఇద్దరం విడిపోతాం అనేటటువంటి యాంగిల్ చూపెడుతున్నారు. కానీ అరే పిల్లల్ని కలవనీయకుండా పెద్దవాళ్ళు మన ఎలా ఉంది, వాళ్ళిద్దరి గురించి ఎవరు ఆలోచించట్లే.
వాళ్ళ మనసులు ఇదైపోయినాయి కదా.
ఏం చేస్తారు ఇప్పుడు? సెవెన్ ఇయర్స్ వాళ్ళు లవ్ చేసుకున్నారు, ఎంత పవిత్రంగా ఉన్నారు అంటే కనుక అసలు ఈ మధ్యకాలంలో ఉండేటటువంటి కుర్రకారులో మనం చూసామా ఆ స్టైల్? అసలు ఎక్కడ కూడా ఫిజికల్ గా కమిట్ అవ్వలేదు వాళ్ళిద్దరుని.
అట్లా లవ్ చేసుకుంటున్నారని మాకు తెలియదు సార్.
నీకు తెలియదమ్మా, ఈయనకు తెలుసు ఫస్ట్ నుంచి. ఆయన అని తెలియకపోవచ్చు.
మేడం లవ్, లక్ష్మి గారు లవ్ చేసుకుంటున్నారా లేదా అన్నది మీకు తెలియటం ఉన్నది part one of the movie. Okay, part two ఏంటంటే కనుక లవ్ చేసుకుంటున్నారని తెలిసిన తర్వాత మీ చెంపలు రెండు వాయించి వాళ్ళిద్దరు కాళ్ళకు మొక్కాలి, అమ్మ తప్పు అయిపోయిందమ్మా అని చెప్పి మొక్కాలి. ఎక్కడన్నా ఆ యాంగిల్ కనిపించిందా? ఇప్పటికీ మా లవ్ స్టోరీ అండి, అతను ఎయిట్ ఇయర్స్ అన్నాడు, ఎయిట్ ఇయర్స్ కాదండి ట్వంటీ ఇయర్స్ అండి అనేదే సమర్థించుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ని ఇలా కంటిన్యూ చేయాలనే అనుకుంటున్నారు. మీ భర్తను అనవసరంగా బ్లేమ్ చేస్తున్నారు. తల్లి లేనటువంటి భార్య లేనటువంటి తండ్రిని కాబట్టి నేను ఒక తోడు ఎత్తుక్కోవటం తప్ప అండి, జాగింగ్లో కలిసినటువంటి ఒక అమ్మాయితో కంటిన్యూ అవటం తప్ప అని అతను సమర్థించుకుంటున్నాడు. స్వార్థం ఇది, కామ స్వార్థం అంటారు. ఈ అబ్బాయి మీకు ముందు ఈవిడ పరిచయం ఉన్నప్పటి నుంచి ఈవిడ కొడుకున అబ్బాయి తెలుసుగా?
అబ్బాయి తెలుసు సార్.
మరి
కానీ ఆ అబ్బాయి మా అమ్మాయి లవర్ అని నాకు తెలియదు సార్.
ఓహో, ఓకే ఓకే.
మీ అమ్మాయి ఇప్పుడు ఫోటో కానీ ఏమి చూపించలేదా ఈ అబ్బాయి నా లవర్ డాడీ, ఫ్రెండ్ డాడీ అని?
ఏం చూపించలేదు. నేను జస్ట్ చెప్పిన, చెప్పంగానే డాడీ ఏం చేశారంటే చిన్నప్పటి నుంచి నేను ఏం అడిగినా ఇచ్చేస్తాడు కాబట్టి సరే
నువ్వు అంత ఎంటర్టైన్ చేయలేదు, డాడీ కూడా అంత పట్టించుకోలేదు,
నీ ఇష్టం ఇంకా అని చెప్పాను.
వినడానికే చాలా ఇబ్బందికరంగా ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact.